హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఏం లేదు ఫ్రెండ్స్, నేను అయితే చాలా రోజుల తర్వాత అయితే బైక్ అయితే తోలుతున్నాను అన్నమాట. చూడండి. సో నేనైతే ఇంకా నుంచి వారానికి ఒకసారి అయితే బైక్ అయితే తోలుదామని అయితే అనుకుంటున్నాను. సో చూడండి. సో మనకి బైక్ తోలడం అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది అనమాట ఫస్టు. కానీ రోజు అయితే తోలితే మనకైతే ఈజీగా అయితే బైక్ అయితే వస్తుందన్నమాట. నేను కూడా ఫస్ట్ కష్టమే అనుకున్నాను, తర్వాత అయితే ఈజీగా అయితే బైక్ వచ్చింది, నడపడం వచ్చింది. సో ఇప్పుడు నేనైతే రౌండ్ అయితే ఎట్టా తిప్పాలని అయితే నేర్చుకుంటున్నాను. చూడండి. ఫస్ట్ రౌండ్ అయితే తిప్పుతున్నాను అనమాట. ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇంకా స్ట్రైట్గా అయితే వెళ్తున్నాను. చూడండి. అయితే ఇంకొకసారి వెళ్దామని అయితే వెళ్తున్నాను రైట్. సో అక్కడి నుంచి అయితే రౌండ్ అయితే తిప్పి వస్తున్నాను అనమాట, తిప్పుతున్నాను. చూడండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూడండి. సో ఇదే అనమాట మన వీడియో. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.